ఓం శ్రీ మహాగణాధీశాయ నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ 72వ సర్గ. రామలక్ష్మణులు కబంధుని దేహమునకు అగ్ని సంస్కారం నర్చుట, ఆ చితి జ్వాలల నుండి కబంధుడు దివ్య దేహముతో బయటికి వచ్చుట. పిమ్మట అతడు శ్రీరామునకు సుగ్రీవుని వృత్తాంతమును తెలిపి సీతాన్వేషణలో ఆ కపీశ్వరుడు తోడ్పడగలడనియు కనుక అతనితో మైత్రి చేయమనియు పలుకుట. వీరులను నరశ్రేష్ఠులను అయిన రామలక్ష్మణులు కబంధుని పలుకులను వినిన పిమ్మట గిరి సమీపమున గల గోతి కడకు చేరిరి. అతని శరీరమునకు నిప్పంటించిరి. లక్ష్మణుడు బావుగా మండుచున్న కట్టెలతో చితినంతయును వెలిగించెను. అంతటా ఆ చితి మంటలు పైకి లేచెను. ఆ చితి చుట్టూను మంటలు పైకి లేచెను. చితిపై కాలుతున్న కబంధుని యొక్క మహాకాయము క్రొవ్వుతో నిండి ఉన్నందున అది గడ్డకట్టిన నేతి ముద్దవలే ఒప్పుచుండెను. అందువలన అది మంటల్లో నెమ్మదిగా కాలుచుండెను. అంతటా మిగుల బలశాలి అయిన కబంధుడు చితి నుండి బయలువెడలి నిర్మలమైన రెండు వస్త్రములను దివ్యమైన పూలమాలలను ధరించి పొగలేని అగ్నిజ్వాలపై పైకి లేచెను. స్వచ్ఛమైన వస్త్రములతో విరాజిల్లుతున్న కబంధుడు అతి వేగముగా చితి నుండి బయటికి వచ్చెను. అతడు అన్ని అవయముల ఎందును ఆభరణములను ధరించి మిగుల సంతుష్టుడై ఉండెను. మహా తేజస్వైన కబంధుడు అంతరిక్షమునకు ఎగిరి హంసలను పూంచిన విమానమున ఆసీనుడయ్యెను. నిరుపమానమైన ఆ విమానము వెలుగులను విరజిమ్ముచుండెను. ఆ కబంధుడు తన దివ్యకాంతులతో అన్ని దిక్కులను ప్రకాశింపచేయుచో శ్రీరామునితో ఇట్లు నుడివెను. ఓ రామ, సీతాదేవి లభించిన ఉపాయమును తెలిపెదను, సావధానుడవే వినుము. ఓ ప్రభు, లోకమున సంధి, విగ్రహము, యానము, ఆసనము, ద్వైదీభావము, సమాశ్రయము అను ఆరు ఉపాయముల ద్వారా ఎల్లరికను సమస్త కార్యములను సాధ్యములగును. ఇంకను దుర్దశలలోనే చిక్కుబడి ఉన్నవాడు దుర్దశల నుండి బయటపడు సమయము ఆసన్నమైన మరి ఒకరిని సేవించును. ఓ రామా, నీ భార్య ఎడబాటు వలన ప్రస్తుతము నీవు దుఃఖమున కుంగిపోయుచుంటివి. కావున మీరు ఇరువురు దుర్దశలో ఆపదలో చిక్కుకుని ఉంటిరి. కనుక మీరు తక్కువ స్థాయిలో ఉన్నట్లే. కావున ఓ ఆప్తమిత్రుడా, ఇప్పుడు మీకు సహాయపడగల మిత్రుని ఆశ్రయించుట ముఖ్య కర్తవ్యము. అటు చేసినచో మాత్రమే మీ కార్యం సిద్ధించునని నేను తలంచుచున్నాను. ఓ రామ, నా పలుకులను ఆలకింపము. సుగ్రీవుడు అని పేరుగల ఒక వానరుడు గలడు. ఇంద్రుని అంశతో పుట్టిన వాలి ఇతనికి అగ్రజుడు. క్రుద్ధుడైన వాలి ఇతని రాజ్యం నుండి వెడలగొట్టెను. పంపా సరోవర ప్రాంతమున గల ఋష్యమూకమును శ్రేష్టమైన పర్వతంపై మహావీరుడైన సుగ్రీవుడు నివసించుచున్నాడు. ఆ ప్రజ్ఞాశాలికి నలుగురు వానర ప్రముఖులు తోడుగా గలరు. ఓ రామ, ఆ వానర ప్రభువు మహావీరుడు, మిగుల తేజస్వి, అద్భుతమైన ప్రతిభ గలవాడు, మాటకు కట్టుబడి ఉండేవాడు, వినయమునకు పెట్టినదే పేరు, ధైర్యశాలి, ప్రజ్ఞావంతుడు. ఆ మహాత్ముడు సర్వసమర్థుడు, వాక్చతురుడు, చక్కని వర్చస్సు గలవాడు, సాటిలేని పరాక్రమము గలవాడు. మహాబలిష్ఠుడైన అతడు రాజ్యకారణముగా తన అన్నయ్యకు వాలిచే కిష్కింద నుండి వెళ్ళగొట్టబడెను.
ఆ సుగ్రీవుడు నీకు మిత్రుడై సీతాన్వేషణ యందు సహాయపడగలడు. కనుక నీవు శోకింపవలసిన పని లేదు. ఓ ఇక్ష్వాకు వంశ శ్రేష్ఠ, కానున్నది కాకమానదు, దాన్ని ఎవరునూ అడ్డుకొనజాలరు. విధి నిర్ణయమునకు తిరుగులేదు, దాన్ని ఎవరునూ అతిక్రమింపజాలరు. కనుక ఓ రామ, మీకు సంబంధించిన ఈ దురవస్థ విధి నిర్ణయమని ఎరింగి ధైర్యముగా నుండుము. ఓ రామ, వెంటనే ఇక్కడ నుండి బయలుదేరము. మహాపరాక్రమశాలి అయిన ఆ సుగ్రీవుని నేడే కలుసుకుని అగ్నిసాక్షిగా ఆయనతో మైత్రిని నేర్పుము. ఆ సుగ్రీవుడు వానర జాతికి చెందినవాడు గదా అని అతనిని గూర్చి చులకనగా భావింపవలదు. చేసిన మేలును మరునివాడతడు మహావీరుడు, కామరూపి, మీ సహాయమును అర్థించుచున్నవాడు. అతడు కోరిడి కార్యమును నెరవేర్చుటకు మీరు సమర్థులు. మీ వలన అతని కార్యము నెరవేరకున్నను మీ కార్యమును నిర్వహించుటలో అతడు తప్పక తోడ్పడగలడు. అతడు వృక్షరజసుని కుమారుడు, సూర్యవంశతో జన్మించినవాడు. వాలితో వైరము ఏర్పడగా అతనికి భయపడి పంపా సరోవర తీరమున తిరుగుచున్నవాడు. రామా, శీఘ్రముగా ఋష్యమూక పర్వతముపై నివసించు ఆ కపిరాజు నొద్దకు వెళ్ళుము. అచ్చట ఆయుధమును అగ్ని సమీపమున ఉంచి ప్రమాణపూర్వకముగా అతనితో మైత్రిని ఏర్పరచుకొనుము. ఆ కపీస్తుడు రాక్షసలోకమునందలి సమస్త ప్రదేశములను పూర్తిగా యుక్తితో తెలుసుకొనగలడు. శత్రువులను తుదిముట్టించుటలో సమర్థుడైన ఓ రామ, 1000 కిరణముల గల సూర్యుని యొక్క రశ్మి సోకుచున్నంత వరకు గల ఈ లోకమునందలి ప్రదేశములలో అతనికి తెలియనిది ఏదీ లేదు. అతడు సమస్త ప్రదేశములను ఎరుగను. అతడు నదీ తీరములను, విశాలమైన పర్వతములను, గిరి దుర్గములను, కొండ గుహలను తన అనుచరులైన వానరులతో కూడి వెతికి నీ భార్యకు సీతాదేవి జాడను ఎరుంగగలడు. ఓ రఘువీర, నీ ఎడబాటునకు గురి అయి శోకించుచున్న సీతాదేవిని అన్వేషించుటకే అతడు మహాకాయులైన వానరులను దశ దిశలకును పంపగలడు. రావణి నగరమునందెక్కడా ఉన్నను అతడు ఆ సీతాసాధ్యుని తెలుసుకొనగలడు. పూజ్యురాలైన నీ ధర్మపత్ని సీతాదేవిని మేరు శిఖరములపై ఉంచినను, పాతాళ లోకమును దాచినను వానర ప్రభువైన ఆ సుగ్రీవుడు అందు ప్రవేశించి అతడి రాక్షసులను పరిమార్చి ఆమెను తీసుకుని వచ్చి నీకు అప్పగింపగలడు. వాల్మీకి మహర్షి విరచితమైన ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండనందు 72వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.